ఆ పట్టుకోవే.
బాబు, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా?
ఉన్నారు. తాతయ్య తాతయ్య, ఎవడో గొట్టంగాడు వచ్చాడు, పెద్దవాళ్ళు కావాలంట. రండ్రా మనం బయట ఆడుకుందాం.
ఎవరు అది? ఎవరు కావాలండి?
నాగేశ్వరరావు ఎక్కడా?
స్నానానికి ఆఫీస్కి వెళ్ళాడు, వచ్చేస్తాడు.
ఈ మధ్య అందరికంటే ముందు ఆఫీస్కి వస్తుంటే టైం మెయింటైన్ చేస్తున్నాడు అనుకున్నాను. స్నానానికా? Idiot, rascal, fool.
నువ్వేదో పాత సూట్ వేసుకొని అద్దె టై కట్టుకుని వచ్చేస్తే మా అల్లుని ఇష్టం వచ్చినట్టు తిట్టేసుకున్నావా? ఇంకొక మాట ఎక్కువ మాట్లాడితే మర్యాద తగ్గదు.
ఏం చేస్తావు? ఏం చేస్తావయ్యా?
మామయ్య గారు ఊరుకోండి. ఆయన ఎవరు అనుకున్నారు?
ఎవరు?
మా ఆఫీసర్ గారు. కాకితో కబురు పెడితే నేనే వచ్చాను కదా సార్, మీరు వచ్చారండి?
ఈ రోజు నా బర్త్డే, నీకు బజ్జీలు తినిపిద్దామని.
మా ఆఫీసర్ గారికి నేనంటే ఎంత ఇష్టం. ఇదేంటి, ఇది మన ఆఫీస్ పేపర్ లో ఉంది?
లాగా కాదు, అక్షరాల ఆఫీస్ పేపరే, కింద ఉన్నది నా సంతకమే.
ఈ పేపర్ నా ఫైల్లో ఉండాలి.
ఆ పేపర్ నీ ఫైల్లోనే ఉంది. ఈ ఫైలే బజ్జీల కొట్లో ఉంది.
బజ్జీల కొట్లోనా? అక్కడికెలా వెళ్ళిందబ్బా?
కేజీల లెక్కన అమ్మితే.
ఓ నాయనోయ్.
అయ్యో, అయ్యో, ఆఫీస్ పైళ్ళ ఇల్లు సర్దుతూ వేస్ట్ గా పడున్నాయని బజ్జీలు కొనుక్కోమని పిల్లలకు నేనే ఇచ్చాను అల్లుడు గారు.
అత్తయ్య, నా జీవితంతో ఈ టైప్ లో ఎందుకు ఆడుకుంటున్నారు? అసలు ఏం జరిగిందంటే అండి,
No, you are suspended.
Sir, అర్ధంతరంగా సస్పెండ్ చేస్తే కనీసం నీళ్లు కూడా దొరకవు సార్.
నీళ్లంటే జ్ఞాపకం వచ్చింది. ఈ మధ్య నువ్వు రోజు ఆఫీస్లో స్నానం చేస్తున్నావుట, డోరు కర్టన్లతో ఒళ్ళు తుడుచుకుంటున్నావుట.
తప్పే ఉంది. ఇప్పుడు ఆఫీసుని సొంత ఇల్లులాగా చూసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి? ఏదో మా అల్లు లాంటి వాళ్ళు తప్ప. ఈ ఒక్కసారికి వాడిని క్షమించేసి వాడి ఉద్యోగం వాడికి ఇచ్చేయండి.
No, suspended.
నా మెళ్ళో మంగళసూత్రం చూసైనా మీకు జాలి కలగటం లేదా బావగారు?
పరాయి మగవాడిని బావగారు అనకూడదమ్మా, అన్నగారు అనాలి.
మీకు తెలియదు నాన్న, ఆయన బావగారే.
ఓకే బ్రదర్, ఇక నుంచి మిరపకాయ బజ్జీలకి, పకోడీ పొట్లాలకి ఆఫీస్ కాగితాలు ఉపయోగించకు. Be careful. వస్తా.
అలాగే అన్నయ్య.
ఏమండి కాఫీ? ఏమండి, మీరు ఒకసారి వెళ్ళి ఆవిడతో మాట్లాడితే.
ఆ రోజు వద్దని ఆపింది నువ్వే కదా.
నెయ్యి అన్నంలో వేస్తే రుచిగా ఉంటుంది, అగ్గిలో వేస్తే బగ్గుమంటుంది. ఆ రోజు మీరు ఆవేశంలో వెళితే బంధుత్వం కాస్త శాశ్వతంగా శత్రుత్వం అయిపోయేది. అందుకే ఆ రోజు మిమ్మల్ని వెళ్ళొద్దన్నాను. ఈ రోజు ఒక ఆడపిల్ల తండ్రిగా వెళ్ళమంటున్నాను.
ఏమిటి మిస్టర్ మహేంద్ర వర్మ గారు, మీ కూతురు రెండో పెళ్లికి మొదటి అత్తగారిని పిలవడానికి స్వయంగా వచ్చారా?
నీ కొడుకింకా బతికే ఉన్నాడుగా.
అంటే వాణ్ణి చంపి అడ్డు తొలగించుకోవడానికి వచ్చావన్నమాట.
అదే చేయాలనుకుంటే నా కూతుర్ని వెనక్కి పంపిన రోజునే చేసుండేవాణ్ణి.
మరెందుకు వచ్చారు? మా వాడు కట్టిన తాళిని నిలబెట్టమని ప్రాధేయపడ్డానికి వచ్చారా?
ఇంద్రాణి, నీ పగ నా మీద, నన్నేమన్నా చెయ్యి, అంతేగాని అభం శుభం తెలియని నా పిల్లల జీవితాలు నాశనం చేయకు.
నా పగ తీరాలంటే నువ్వొక్కడివే కాదు, నీ కుటుంబం మొత్తం నాశనం కావాలి. అయిన వాళ్ళని పోగొట్టుకుని నేను అనుభవిస్తున్న నరకాన్ని నీ కూతురు రెట్టింపు అనుభవించాలి. అది చూసి నువ్వు కుళ్ళి కుళ్ళి ఏడవాలి. అప్పుడు నీ కళ్ళల్లో నీళ్లు కాదు, రక్తం రావాలి.
ఇంద్రాణి!
ఎస్, నిన్నిలా రప్పించడానికే నీ ఇంటి గడప తొక్కాను. నిన్నీ స్థితిలో చూడ్డానికే నా పగను అణుచుకుని ఆ రోజు పెళ్లి కొప్పుకున్నాను.
ఇంద్రాణి, పగా ప్రతీకారం నిన్ను గుడ్డిదాన్ని చేస్తున్నాయి. నాది మంచితనమే కానీ చేతగానితనం మాత్రం కాదు. నేను తలుచుకుంటే ఇప్పుడే నీ కొడుకును తీసుకెళ్లి నా కూతురు కాపురం నిలబెట్టగలను. అలా ఎందుకు చేయట్లేదో తెలుసా? నేను నీలాగే ఆవేశపడితే మన పంతాలకు బలయ్యేది ఆ పసి ప్రాణులు కనుక.
I don't care. నీ కూతురు మళ్ళీ ఇంటి గడప తొక్కి నా కొడుకుతో కాపురం చేయడం ఈ జన్మలో జరగని పని. Get out.
వెళ్తాను, నేనొక్కనే కాదు, నీ కొడుకుని తీసుకుని మరీ వెళ్తాను.
నిరభ్యంతరంగా తీసుకెళ్ళొచ్చు. వాడొస్తే.
పంతాలు పట్టింపులతో మీ అమ్మ చెప్పిన మాటలు విని ప్రియకు ద్రోహం చేయొద్దు. దాని మీద నీకేమాత్రం ప్రేమ ఉన్నా నాతో రా.
పెళ్ళాం కోసం తల్లి నుదులొచ్చే వెధవ కాదు వాడు.
నేను అడిగింది నిన్ను కాదు, నా అల్లుణ్ణి.
మీ గురించి తెలియని రోజున మీ అమ్మాయిని ప్రేమించింది ఎంత నిజమో, మీరు హంతకుడని తెలిసిన తర్వాత వద్దనుకుంటుంది అంతే నిజం. మా అమ్మకు చేసిన ద్రోహాన్ని మర్చిపోయి మీ కూతురుతో కాపురం చేయడం నా వల్ల కాదు. నాకు నా ప్రేమ కంటే మా అమ్మే ముఖ్యం. వెళ్ళండి.
అది మర్యాదగా చెప్తే ఎందుకు వింటాది? దాన్ని ముక్కలు ముక్కలుగా నరికి పోగులు పెడతాను.
బాబు, నువ్వు ఆవేశపడుకో. ఏమన్నదండి?
ప్రియని శాశ్వతంగా మన ఇంట్లోనే ఉంచుకోమంది.
అంత పాప నా కూతురు ఏం చేసింది?
నా మీద తాను పెంచుకున్న పగ మన బిడ్డ జీవితాన్ని బలి తీసుకుంది శాంత.
అల్లుడు ఏమీ మాట్లాడలేదా?
అభయం ఇచ్చి పెళ్లి చేసినందుకు నన్ను నానా మాటలు అని హంతకుని చేశాడు. ఇప్పుడు అతనికి నా మీద పగ తప్ప ప్రియ మీద ప్రేమ లేదు.
ప్రియా, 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 ఆగు ప్రియా! ఏమిటి పని? ఏమైనా పిచ్చ పట్టిందా? ప్రియా, బతికుండి మిమ్మల్ని అందరినీ చంపే కంటే నేను ఒకదాన్ని చావడం మంచిది.
నువ్వు నా కూతురివి కాదు. నా కూతురు ఆత్మహత్యా ప్రయత్నం చేయదు. నువ్వు చచ్చిపోయి తండ్రిగా నా బాధ్యతను తప్పించేద్దాం అనుకున్నావా? లేకపోతే ఈ తండ్రి నీ కాపురం నిలబెట్టలేంత అసమర్థుడు అనుకున్నావా?
అయ్యా,
అల్లుడు, మా మేడంకి అర్జెంటుగా ఎస్టీడీ ఫోన్ చేయాలయ్యా. దగ్గరలో పబ్లిక్ టెలిఫోన్ ఎక్కడుంది?
దగ్గరలోనే ఉంది మావయ్య.
ఎందుకండి అంత దూరం? మన ఫోన్కి ఎస్టీడీ ఉందిగా.
ఉందా?
అంటే టెలిఫోన్ వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారుగా.
చెప్పవే.
స్ట్రైక్ మానేశారు, మీరు చేసుకోండి నాన్న.
అలాగే. కానీ ఇంట్లో ఫోన్కి ఎస్టీడీ ఉంటే మాత్రం భలే సౌకర్యం అల్లుడు.
అవును.
ఎందుకంటే మొత్తం మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మాట్లాడుకోవచ్చు కదా. ఏమంటావు?
అవును,
రింగ్ అవుతుంది. అవుతుంది. హలో హలో, చలపతేనా? నేనే, ఇక్కడి నుంచే. మరి ఒక్కసారి మేడం గారికి మాట్లాడాలి. ఊళ్ళో లేరా?
రేపు చేసుకుందా మాయా.
ఒక్క నిమిషం. కాదులే, బాంబేలో ఉన్నారా? ఆ బాంబే నంబర్ ఒకసారి చెప్తావా? చెప్పు అమ్మాయి, రాసుకో.
అయ్యో పెన్ను లేదు నాన్న, అక్కడుంది తీసుకొస్తాను.
22. పెన్ను పట్టరామా, పెన్ను పట్టరాపో. ఒక్క నిమిషం అయ్యా, పెన్ను తెస్తుంది. ఇంకేంటి సంగతులు? అక్కడ వర్షాలు కురుస్తున్నాయా? అబ్బో, ఇక్కడ కంటిన్యూస్ సైక్లోన్సే. చాలా ప్రాబ్లం గా ఉంది అసలు.
తెచ్చాను నాన్న.
ఒక నిమిషం, పెన్ను వచ్చింది, నంబర్ చెప్పు.
పేపరు
22. పేపర్ ఏదమ్మా, పేపర్ పట్టరాపో.
ఒక్క నిమిషం తెస్తున్నా.
ఫోన్ దగ్గర పెట్టుకోవాలి ఇవన్నీ. ఇంకేంటి సినిమాలు ఏం చూసావు? కుదరట్లా. మంచి కామెడీ అని చెప్పారు. అవును.
చెప్పండి నాన్న.
ఒక నిమిషం, పేపర్ వచ్చింది, నంబర్ చెప్పు, నోట్ చేసుకోమ్మా. 22. అదేంటమ్మా పెన్ రాయట్లేదు.
మావయ్య నాకు గుర్తుంటుంది మావయ్య. చెప్పే, చెప్పు.
చెప్పనా? చెప్పు చెప్పు చెప్పు. 22 44.
22 44
అవును, 44 ముందా? 22 కదూ? అవును. 22
22
44
44.
డబుల్ మళ్ళీ 66.
అమ్మో,
కాదయ్యా, 22 44 చివరిలో 66.
22 44
అంటే 2 2 2 4 2 6. 22 44 66 అంతే కదా?
22 44 66.
సర్లే, నేను చేసి మాట్లాడతాలే. ఇంకేం సంగతులు?
ఇంకా సంగతులు మావయ్య.
ఒక నిమిషం. ఇప్పుడు రైస్ రేటు బాగా పెరిగిపోయింది అక్కడ.
ఎక్కడా మావయ్య?
అక్కడ ఆ ఏరియాలో రైసు తుఫాను దెబ్బ కదా, పెరిగిపోయింది.
అయ్యో,
సర్లే ఉంటాను, ఉంటావు కదా, మళ్ళీ చేస్తా, రాత్రి చేస్తాలే, ఉంటా. 022224466. హలో మేడం గారు ఉన్నారా? బ్రాంతి షాపా? ఓహో, రాంగ్ నెంబర్ అయి ఉంటుందండి. నేను వేరే నెంబర్ కోసం ట్రై చేశాను. మేము హైదరాబాద్ అండి. ఇప్పుడు ఈ టెలిఫోన్స్ ఈ రాంగ్ నెంబర్స్ తో పెద్ద ప్రాబ్లం అండి. నిజంగా ఎంత ఇరిటేటింగ్ గా ఉంటుందో. సారీ, మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను. చెయ్యాలి కాదు. అవును Bombay. Hello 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 hello.
ఏంటి మావయ్య ఫోన్ పనిచేయట్లేదా?
పని చేయట్లా?
నేను చెప్తే విన్నావా? టెలిఫోన్ స్ట్రైక్ మావయ్య. దీని మొహం దీనికేం తెలుసు?
అబ్బే అదేం కాదు, ఇందాక మాట్లాడాను కదా, డెడ్ అయి ఉంటుంది.
డెడ్ అయింది కదా, బయటకు వెళ్ళి మాట్లాడుతున్నారు.
భలే వాడివే, డెడ్ అయితే మళ్ళీ తిరిగి బతకపోవడానికి ఇదేమన్నా మనిషా? ఇప్పుడే వచ్చేస్తుంది.
కానివ్వండిరా త్వరగా.
ఇదిగో చలపతి, ఈ మధ్యన మన ఊళ్ళో వాళ్ళు కాఫీ తాగుతుంటే కిక్ వస్తుందని చెబుతుంటే ఏందో అనుకున్నా. ఇది అన్నమాట సంగతి. చెరకు ఫ్యాక్టరీలో సారా తయారు చేస్తున్నావా?
ఇలాగే 10 కాలాల పాటు ఈ విషయం మా చెల్లెమ్మకు తెలియకుండా గవర్నమెంట్ ప్రొవిషన్ ఎత్తివేయకుండా ఉంటే మా చెల్లెమ్మ ఆస్తి డబుల్ చేద్దామని.
అది సరేనయ్యా, ఆ తయారు చేసేదేదో ఊరు బయట కాకుండా చెరకు ఫ్యాక్టరీలో చేయడం దేనికి?
ఓరి పిచ్చిన చెరకు, అసలు తయారు చేస్తుందే చెరకు మొలాసిస్ తోటి.
ఓహో, ఏమయ్యా, ఇప్పుడు సంపాదించేది మొత్తం నువ్వు ఒక్కడవే సంపాదించుకోకపోతే ఆ పార్ట్నర్షిప్ ఏదో నాకు ఇవ్వచ్చు కదా.
అలాగే ఈ రోజు నుంచి నువ్వు నా పార్ట్నర్వి. పెట్టుబడి ఎంత పెడతావు?
ఓరి పిచ్చి నా మొలాసిస్సు, నీకు పెట్టుబడి పెట్టేవాళ్ళు వస్తున్నారు చూడు.
Don't move. ఈ ఫ్యాక్టరీలో దొంగ సారా తయారు చేస్తారా? You are under arrest.
Madam, madam, మేడం, కొంపలు కాదు మేడం, మన ఫ్యాక్టరీ మునిగిపోయింది.
ఏమిటయ్యా, ఏమిటా హడావుడి? కొంపలు మునిగిపోయినట్టు. ఫ్యాక్టరీ మునిగిపోయిందా? ఏం జరిగింది?
మీకు తెలియకుండా మీ అన్నయ్య గారు ఫ్యాక్టరీలో దొంగసారా తయారు చేస్తూ పోలీసులు దొరికిపోయాడు. దాంతో ఫ్యాక్టరీని మూయించి పోలీసులు మీ సంగతి తేల్చడం కోసం వస్తున్నారు.
అరెస్ట్ చేసి కోర్టులో నిలబెడితే నా పరువు పోతుంది.
పరువు పోవటమా? అరెస్ట్ అయితే పరువు పోదండి, పెరుగుతుంది. రీసెంట్ గా అరెస్ట్ అయిన వాళ్ళందరూ డీసెంట్ ఫెలోసే. ఐఏఎస్లు, అవతార పురుషులు, పొలిటీషియన్లు, షేర్ బ్రోకర్లు. ఓ పక్క పండక్కి అత్తారింటికి వెళ్ళొచ్చుంటే వెళ్ళొస్తుంటే మీరేమిటి అరెస్టుకు భయపడతారు?
కాస్త మూస్తావా?
ఓకే.
ఈ గండం నుంచి ఎలా బయటపడాలా అని నేను వరి అవుతుంటే వెదవ సలహాలు నువ్వును.
మీరెంత వర్రీ కావాల్సిన అవసరం లేదమ్మా. రాత్రే కదా మీ ఫ్యాక్టరీ మీద రైడ్ జరిగింది. అది అంతకుముందే అమ్మేసినట్టు రాసేస్తే సరే.
అసలు తాగడం తప్పని తెలిసినప్పుడు దాన్ని మన ఫ్యాక్టరీలో తయారు చేస్తావా? నేను బయటికి తీసుకురావడానికి ఎంత అవస్థపడ్డానో తెలుసా?
అదిగా చెల్లెమ్మ, ఏదో వేడి నీళ్లకు చన్నీళ్ళ సాయపడదామని.
ఇలాగా మళ్ళీ ఇలాంటి వెధవ పనులు చేసావో ఫ్యాక్టరీ మన పేరు మీద లేదన్న విషయం బయటపడినివ్వకండి. రైతులకు తెలిస్తే గొంతు మీద కూర్చుంటారు. బోనస్ అనౌన్స్ చేయండి. ఆర్డర్స్ అంతా కరెక్ట్ టైం పంపించండి.
అలాగే మేడం.
ఎంత ధైర్యమే నీకు! ఇంట్లోంచి వెళ్ళగొట్టానని ఫ్యాక్టరీకి వచ్చి నా సీట్లోనే కూర్చుంటావా? ఇంకా నా కోడలు అనుకుంటున్నావా?
కోడలుగా కాదు, ఓనర్గా కూర్చుంది.
ఓనర్గానా?
ఏం డౌటా? ఫ్యాక్టరీ అమ్మేసినట్టు స్వయంగా నువ్వు సంతకాలు చేసిన పేపర్లు ఇవి చూడు. ఎన్నిసార్లు చూసినా నువ్వు చేసిన సంతకాలు మారవు ఇంద్రాణి.
అసలు నాకు చెప్పా పెట్టకుండా ఎవరి పేరునో ఈ ఫ్యాక్టరీని ఎందుకు రాసావమ్మా?
ఇంత మోసం చేస్తావా?
ఇంద్రాణి, నేను చేసింది మోసం కాదు. కాపురానికని తీసుకెళ్లి నా కూతుర్ని నిర్దాక్షిణ్యంగా వెనక్కి పంపించేవే, నీది మోసం. ఈ ఫ్యాక్టరీ రైడ్ అవడం, వారెంట్లు రావడం అంతా నేను ఆడిన నాటకం. నేను తలుచుకుంటే నిన్ను నడి రోడ్డు మీద కట్టుపట్టలతో నిలబెట్టగలను. ఆడపిల్ల తండ్రిని కదా, దాని గొంతు కోసం చూస్తూ ఊరుకుంటాను అనుకోకు. నీ అహంకారాన్ని అరచడం కోసమే నేను ఈ పనిచేశాను, అంతేగాని ఈ ముష్టి ఫ్యాక్టరీ కాజేయాలని కాదు. ఇంద్రాణి, గర్భవతైన నా కూతురు ఏ చీకు చింత లేకుండా సుఖంగా ఉండాలి. రేపు దీని సీమంతం. నువ్వు నీ కొడుకు వచ్చి సగౌరవంగా దీన్ని తీసుకెళ్లి ప్రేమగా చూసుకోవాలి. అలా జరగలేదంటే ఇప్పుడు చేసింది షాంపులు మాత్రమే.
అమ్మా, రేపు సీమంతానికి కావాల్సిన వస్తువులు లెక్క రాయమంటారా?
అంటే అతని బెదిరింపులకు భయపడతావా? ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి.
పిన్నిస్తో కూడా తీయచ్చు. నీ లెక్కల ఆపోయ్యా. ఇదిగో చలపతి, తన కూతురికి పుట్టబోయేవాడే తన ఆస్తికి వారసుడని ఈటీవీలో ఆంధ్రావన్ టైపులో ఆయన ఇప్పుడే అనౌన్స్ చేస్తే ఇంకా ఏందయ్యా తీసివేతలు కూడికలు. హలో, అదే నిజమైతే రేపొద్దున మీరు మూత తుడుచుకోవాలన్నా ఆ బొడ్డోడు పర్మిషన్ తీసుకోవాల్సిందే.